Pawan Kalyan గారు ఎంట్రన్స్ లో వస్తుంటే అన్న ఒక రేంజ్ లో గుర్రం మీద వస్తుంటే అసలు బాబులకే కళ్యాణ్ బాబు అన్నాడు. అసలు మూవీ మాత్రం చాలా బాగుంది, అదిరిపోయింది.
Super duper hit, bumper hit.
Cinema అయితే మామూలుగా ఉండదు.
Only English, only Arun.
Cinema ఎలా ఉండబోతుంది?
Cinema super duper.
ఒక కొత్త అవతారంలో pawan kalyan అవతారం ఎత్తారు హరిహర వీరమల్లు.
అష్టం ఎలా ఉందంటే కృష్ణదేవరాయలు ఉంటారు చూసారా, it's like a Krishnadevarayalu like devotee. We are all so many of bhakti, see భక్తులు is there, yes devotees like.
Kalyan కొండ మీద ఉంటాడు వెంకన్న, మా గుండెల్లో ఉంటాడు పవన్ అన్న.
మనం ఇండియన్స్, మనం తెలుగులో మాట్లాడుతూ సినిమా చూసారు కదా, కళ్యాణ్ బాబు తోపు, దమ్ముంటే ఆపు.
జై pawan kalyan, జై pawan kalyan.
ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ ఎవరి జోలి వెళ్ళం, మా జోలి వస్తే ఎలా ఉంటది అనేది చూపిస్తాం అంతే. సినిమా మేము కళ్యాణ్ బాబు సినిమా అనేది ఇట్టు ప్లావులతో సంబంధం లేదురా నాయన, మాకు సినిమా వస్తే చాలు. రికార్డులన్నీ కళ్యాణ్ బాబు తీస్తాడు, మీరు దాన్ని ఫాలో అవుతారు అంతే. గబ్బర్ సింగ్ లో డైలాగ్ చెప్పాడు, ట్రెండ్ సెట్ చేయడం అంతే, ట్రెండ్ ఫాలో అవడం కాదు. మేము ఏదైనా ఒక పద్ధతిలో వెళ్తాం. మమ్మల్ని గెలికితే ఎలా ఉండదో సీఎంకి అర్థమైంది, మీరంతా పెద్ద లెక్క.
సినిమా పర్లే బాగానే ఉంది కానీ గ్రాఫిక్స్ అవి బాగాలేదు. రాజమౌళి తీస్తే బాగుండేది.
బాగుంది, చాలా బాగుందన్న. pawan kalyan యాక్టింగ్ మాత్రం మార్బులస్.
చాలా చాలా హ్యాపీగా ఉందండి. చాలా సంవత్సరాల తర్వాత pawan kalyan గారు ఫుల్ ప్యాక్డ్ మూవీ ఈ రోజు చూడడం జరిగింది. ఫుల్ యాక్షన్ మూవీ, యాక్షన్ తో పాటు లైట్ గా కామెడీ, లవ్ ట్రాక్, అన్ని కలిపి కలగలిపిన చిత్రంగా మేము భావిస్తా ఉన్నాము. నిజంగా మేము ఊహించిన దానికన్నా కూడా ఎక్కువగా, అంటే ఈ మధ్య కాలంలో మేము ఆయన చూసిన విధానంలో డిప్యూటీ సీఎం అయిన తర్వాత, లేదంటే ఎలక్షన్స్ ముందు ఆయన టేకప్ చేసిన విధానం, అంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఈ సినిమాలో ఎలా ఉంటారు అని చెప్పి ఎక్స్పెక్ట్ చేసిన విధానం, ఇదంతా కూడా ఓవర్కమ్ చేసి ఎక్సలెంట్ గా ఈ రోజు సినిమా వచ్చింది. నిజంగా అంటే మనం జనరల్ గా చెప్పుకుంటాం pawan kalyan గారి సినిమా అంటేనే బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టడం అనేది, కానీ వీరమల్లుకు ముందు ఒక రికార్డు ఉంటది, ఇప్పుడు వీరమల్లు తర్వాత అన్నట్టుగా ఉండటం జరుగుతుందండి. ఎక్సలెంట్ ఇంట్రెస్టింగ్ పార్ట్ అంటే అది కోఇన్సిడెన్స్ లేదో తెలియదు, లేదంటే జరుగుతున్న దాన్ని చూపిస్తున్నారో తెలియదు, కానీ సనాతన ధర్మం తీసుకున్నారు pawan kalyan గారు. సినిమాలో కూడా అంతే, మనం హిందువులు అన్నందుకు మనం ట్యాక్స్ కట్టాలా అనే విధానాన్ని తీసుకున్న విధానం అవ్వచ్చు, లాస్ట్ ఫైట్ అవ్వచ్చు, ఎక్సలెంట్ గా ఉందండి. అలానే అక్కడ ఔరంగజేబు ఎలా అయితే ఫైట్ చేశారో రియల్ దీంట్లో జగన్ అలాగే, అంటే ఔరంగజేబు జగన్ వీళ్ళిద్దరిని కూడా కోఆర్డినేట్ జరిగిందా లేకపోతే సినిమాలోంచి తీసుకొచ్చి పెట్టారు అన్నట్టుగా అయితే ఉంది. నిజంగా ఆ నిజ జీవితంలో జరిగింది, 2024లో జరిగింది, ఇప్పుడు ఈ వీరమల్లు రెండు సమానంగా ఉన్నాయి అయితే మాత్రం చెప్పొచ్చు.
అన్న సినిమా మాత్రం బాగుంది. సెకండ్ హాఫ్ మాత్రం సూపర్. హిందూ ధర్మశాస్త్రాన్ని ఎలాగ చూపించాడంటే కళ్ళ కళ్ళు అద్దుకున్నట్టు చూపించాడు. ఇందులో అయితే pawan kalyan గారు అంత బాగా యాక్ట్ చేశారంటే యాక్స్ ఆఫ్.
నా ఒక్కొక్క షాట్, ఒక్కొక్క ర్యాంపు కళ్యాణ్ బాబు విశ్వరూపం చూస్తావు.
మొత్తం ఆంది వస్తాడు, ఆంది పిచ్చెక్కిస్తాడు, హిట్ కొట్టాం. డిజాస్టర్ వచ్చినప్పుడు వదలలా, ఇప్పుడు కూడా వదలం. కొడుకుల్ని రోడ్ల మీద పండాడు ఒక్కొక్క నా కొడుకుల్ని చూసుకుందాం. ఇంట్రెస్టింగ్ పార్ట్ ఇంటర్వెల్లో టైగర్ సీన్ ఉండిద్ది అన్న, ఇంటర్వెల్ తర్వాత ఫాక్స్ సీన్ ఉండిద్ది. మెంటల్ ఎక్కిపోరు కొడుకులకి, పిచ్చి ఎక్కిపోతారు. నా పేరు సత్య, సత్య పవనిష్.
రికార్డులు లేస్తాయి అన్న, ఇక మీద రికార్డులు లేస్తాయి.
ఫస్ట్ హాఫ్ చాలా బాగుందండి. త్రిష్ గారే డైరెక్షన్ చేస్తుంటే ఇంకా బాగున్ను. సెకండ్ హాఫ్ ఏం లేదు, మొత్తం గ్రాఫిక్స్.
మా డిప్యూటీ సీఎం కళ్యాణ్ బాబు గారికి కంగ్రాచులేషన్స్. సినిమా వెరీ నైస్ అండి, ఎక్కడ చూసుకోదగ్గ లేదు. వెరీ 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 అందరూ చూసుకోదగ్గ extraordinary movie. Families everything all of is very good movie. అందరూ వచ్చి చూడండి, చాలా బాగుంది. Very very nice movie.
Half అయితే super super super. Second half ఒకటే కొంచెం లో అయింది, but super super. Addressing the part అంటే ఫస్ట్ హాఫ్లో ఒక ఇది పులిని మాత్రం కంటి చూపుతోనే డ్రాప్ చేస్తారు, అది హైలైట్ సీన్.
మూవీ సూపర్ ఉంది bro. First half highlight, first half మించి ఉంటుంది సెకండ్ హాఫ్. కళ్యాణ్ బాబు అయితే one man show. Gabbar Singh ఎట్లా అయితే వన్ మ్యాన్ షో చేతుల మీద లాక్కొచ్చిండో, దీంట్లో కూడా వన్ మ్యాన్ షో కంప్లీట్గా. ఒక హిస్టారికల్ మూవీని ఎట్లయితే తీయాలో అట్లాగే తీసిండు. అంటే ఈ హిందూ ధర్మం గురించి, అంటే అప్పట్లో మొఘళ్ళు ఏదైతే న్యాయం చేశారో దాని గురించే చరిత్రలో కళ్యాణ్ బాబు చెప్పినట్టు పుస్తకాలు అక్కడెక్కడ ఉండింది తప్ప వాళ్ళు మనకి ఏమైతే హాని చేశారో ఎక్కడా కూడా చూపిలా. అది హిందీ వాళ్ళు అక్కడెక్కడ తీస్తే బ్లాక్ బాస్టర్ చేశారు. ఇప్పుడు చూడాలి తెలుగు ప్రేక్షకులు, ఒక తెలుగోడు ఒక హిందూ ధర్మం గురించి మొఘళ్ళు హిందూ ధర్మాన్ని ఏ రకంగా అణిచివేసేశారు, ఏ రకంగా తొక్కేస్తారు, హిందువులు ముస్లింలకు మారాలని చెప్పి కన్వర్ట్ అవ్వాలని చెప్పి అప్పట్లోనే ఉందంటే నేను ఆశ్చర్యపోయాను నిజంగా మూవీ చేసి.
చరిత్ర తెలిసిన ప్రతి వాడికి అర్థమవుతుంది సినిమా.
ఓకే, అర్థమవుతుంది. ఇప్పుడు చూడాలి తెలుగు ప్రేక్షకులు ఎట్లా అనేది.
ఒక విషయంగా చెప్పాలంటే అందరినీ ఒకేలాగా సమానంగా చూశాడు ఈ సినిమాలో.
సెకండ్ హాఫ్లో ఫైట్లు కానీ ప్రతి ఒక్కడు కానీ Kalyan Babu own choreography bro. ఒక ఫైట్ మాస్టర్ కానీ అలా కంపోజ్ చేసినట్టయితే ఏం లేదు, ఓన్ కొరియోగ్రఫీ, అతనికి తెలిసిన మార్షల్ ఆర్ట్స్ ప్రతి ఒక్కటి కూడా హ్యాండిల్ చేసుకొని రుస్తుంలాగా చేసిండు. అన్ని సంవత్సరాలు పడ్డ కష్టానికి నిజంగా మూవీ అయితే బయటకు వచ్చింది. ఇండస్ట్రీ హిట్ అంతే మూవీ.
మా కోసం వెయిట్ చేసిన AM Ratnam గారికి మాత్రం మెగా ఫ్యాన్స్ అందరూ కూడా టేక్ ఏ బో. AM Ratnam సనాతన ధర్మం, హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఎలా పనిచేశారు, మన హిందువుల్ని ఎంత అణిచివేశారు అనేది చరిత్ర తెలిసిన ప్రతి ఒక్కరికి సినిమా అర్థం అవుద్ది. Pawan Kalyan one man show. ఒకడు టీవీలో review ఇచ్చాడు, ఆ review రైటర్ అంటాడు, ఎవడో లావుగా ఉండి కళ్ళజోడు పెట్టుకుని ఉంటాడు.
గేమ్ చేంజర్ కానీ, విశ్వంబర కానీ, హరిహర వీరమల్లు ఈ మూడిట్లో ఏది హిట్ అయినా నేను టీవీలో కనబడిన అన్నాడు. వాడికి మాత్రం మా మెగా ఫ్యాన్స్ అందరు చెప్తున్నాం, రేపు నుంచి ఆ టీవీలో కనబడితే ఇంటికి వచ్చి మరీ కొడతాము. ఇది వాడి దాకా చేరేదాకా మీరే చేయాలన్న. Blockbuster mega bonanza Harihara Veeramallu. Sir Pawan Kalyan అసలు అన్నా ఒకటే చెబుతున్నా, రూపాలు వేరైనా దేవుడు ఒక్కడే. pawan kalyan పవర్ స్టార్ లో ఉన్నా, డిప్యూటీ సీఎం లో ఉన్నా, సనాతన ధర్మ రక్షకులుగా ఉన్నా మాత్రం తెలుగు రాష్ట్రాలకు దొరికిన ఏకైక దేవుడు పవర్ స్టార్ pawan kalyan బాబు.
అందరికీ హాయ్ అండి. Hari Hara Veera Mallu ప్రీమియర్ షో చూడడం జరిగింది. చాలా చాలా బాగుందండి. pawan kalyan గారి ఇంట్రడక్షన్ సీన్కే మీరు తెచ్చుకున్న పేపర్లన్నీ అయిపోతాయి. సినిమాలో ఇంకా హై ఇచ్చే సీన్లు చాలా చాలా ఉన్నాయన్నమాట. ముఖ్యంగా క్లైమాక్స్ లో pawan kalyan గారు కంపోజ్ చేసిన ఫైట్, దాని వెనక కీరవాణి గారు ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోరు లిటరల్ గా మీ అందరికీ గూస్ బంప్స్ తెప్పిస్తాయి. ఆ హైతోనే మీరు అందరూ థియేటర్ నుంచి బయటకు వస్తారు. ప్రతి ఒక్కరూ కూడా ఫ్యామిలీతో వెళ్లి వీరమల్లు చేసిన పోరాటాన్ని థియేటర్ ఎక్స్పీరియన్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.